మాతృత్వం అనేది మహిళకు అపూర్వమైన వరం, అందమైన అనుభూతి. శిశువునకు జన్మనివ్వడం తల్లికి మరుజన్మ వంటిది. జాగ్రత్తలు తీసుకోకపోయినా ప్రసూతి సమయంలో అనర్థాలు జరిగినా తల్లి బిడ్డల ప్రాణాలు ప్రమాదంలో పడ్డట్టే. ఇటువంటివి జరగకుండా తల్లి బిడ్డల ఆరోగ్యమే లక్ష్యంగా ప్రారంభమైంది doctor Daneti Sridhar women and child hospital. సంతానం కుటుంబ వారసత్వానికి నిదర్శనం. సంతాన భాగ్యానికి నోచుకోని వారు, సమస్య ఎలాంటిదైనా, లోపం ఎవరిలో ఉన్నా పండంటి బిడ్డను కనాలనుకునే దంపతులకు వరం శ్రీకాకుళంలో నూతనంగా ఏర్పాటైన ఇకిగై ఫెర్టిలిటీ సెంటర్. ఆధునిక టెక్నాలజీతో ఇరవై ఏళ్లుగా శ్రీకాకుళంలో ఎందరో దంపతుల కలలను సాకారం చేసి వెయ్యికి పైగా టెస్ట్ ట్యూబ్ బేబీలకు ఊపిరిపోసిన ప్రముఖ కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ మరియు ఐవీఎఫ్ స్పెషలిస్ట్ డాక్టర్ దానేటి శ్రీధర్ ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభమైంది. డాక్టర్ శ్రీధర్ తల్లి పిల్లల హాస్పిటల్ మరియు ఇకిగై సంతాన సాఫల్య కేంద్రం ఐవీఎఫ్ వైద్య విధానంతో జిల్లాలో సంచలనం సృష్టించిన దానేటి శ్రీధర్ పర్యవేక్షణలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే అనుభవజ్ఞులైన డాక్టర్లు, అధునాతనమైన సదుపాయాలు, పేషెంట్లపై ప్రత్యేక శ్రద్ధ తీసుకునే సిబ్బంది ఇక్కడ ప్రత్యేకం. జిల్లా వైద్య రంగంలో ఎన్నో సంచలనాలు సృష్టించి ఆధునిక వైద్య విధానాన్ని, కార్పొరేట్ వైద్య సేవలను జిల్లాకు పరిచయం చేసిన దానేటి శ్రీధర్ ఆధ్వర్యంలో తల్లి బిడ్డల ఆరోగ్యమే ప్రధానంగా, సంతానలేమితో బాధపడుతున్న దంపతులు ఆనందంగా ఉండాలన్న లక్ష్యంతో శ్రీకాకుళం నగరంలో నెలకొల్పబడిందే Daneti Sridhar women and child hospital మరియు ikigai fertility centre, Medicover hospital పక్కన, కొత్త బ్రిడ్జ్ రోడ్.
అందరికీ నమస్కారాలు. పర్టికులర్గా చాలా ఆనందంగా గడుపుతున్నటువంటి సమయం ఇది. ఈరోజు నేను కలలు కన్నటువంటి ఒక స్త్రీ వైద్య నిపుణుడిగా, ఒక ఐవీఎఫ్ స్పెషలిస్ట్గా, ఒక లాప్రోస్కోపిక్ సర్జన్గా శ్రీకాకుళం వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు, సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ శుభ తరుణంలో ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖ మా ఎమ్మెల్యే గారు శంకర్ గారు, అలాగే దాసనాయుడు గారు, రవికుమార్ గారు, లక్ష్మీనారాయణ గారు, మా అక్క కృపారాణి గారు, ఇలాగే అమ్మనాయుడు గారు, ముద్దా చంద్రబాబు గారు అందరూ వచ్చారు. మన లోకనాథం గారు అందరూ కూడాను, పెద్దలందరూ వచ్చారు నన్ను దీవించడానికి, ఆశీర్వదించడానికి. ఈరోజు కొన్ని కారణాల వల్ల కేంద్ర మినిస్టర్ గారు, రాష్ట్ర మినిస్టర్ గారు రాకపోయినా వాళ్ళ అభినందనలు ఆల్రెడీ నాకు తెలియజేశారు. వాళ్ళు కూడాను మీ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ, ప్రతి ఒక్కరికి కూడాను నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. పర్టికులర్గా ఎందుకు అసలు ఈ ప్రెస్ మీట్ పెట్టాను, ఎందుకు తమ్ముళ్ళ ముందర నేను మాట్లాడుతున్నాను అంటే, నేను అనుకోకుండా నేను పుట్టింది రాజపురం గ్రామం, చాలా చిన్న గ్రామం. గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్నా. గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నా కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, గవర్నమెంట్ స్కూల్ అంటే చిన్నది కాదు పెద్దది అని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేయడం కోసం, గవర్నమెంట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేయడం కోసం మళ్ళీ చెప్తున్నా. గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను, గవర్నమెంట్ కాలేజీలోనే చదివాను. ఆ రోజు Andhra Pradesh రెసిడెన్షియల్ హాస్టల్స్ అంటే చాలా కష్టమైన రోజుల్లో కూడా హాస్టల్లోనే చదివి మన ఉమ్మడి Andhra Pradesh లోనే నెంబర్ వన్ కాలేజ్ అయినటువంటి ఆంధ్ర మెడికల్ కాలేజీలోనే చదువుకున్నా. ఆ తర్వాత నా అద్భుతమైనటువంటి నా ఒక డ్రీమ్ కన్నాను, మన రా ప్రపంచంలోనే అద్భుతమైనటువంటిది, మన భారతదేశంలోనే నెంబర్ వన్ అయినటువంటి All India Institute of Medical సైన్స్లో చదవాలి అని చెప్పి ఒక డాక్టర్గా నా కోరిక నెరవేర్చుకున్నా, అక్కడ చదివాను. బట్ అమ్మా నాన్నల కోరిక మేరకు మా అమ్మ నాన్నల గురించి ఈరోజు మళ్ళీ ఇక్కడ స్పో వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళ వాళ్ళకి నా ప్రేయర్స్, నా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా, ఆ దేవుణ్ణి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నా. నాకు ఈ అద్భుతమైన అవకాశం అనుకోకుండా శ్రీకాకుళంలో వచ్చి విదేశాలకు వెళ్దాం అనుకున్నా కూడా కొన్ని రోజుల్లోనే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఈరోజు శ్రీకాకుళంలో ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమంది అద్భుతమైనటువంటి నాయకులు, ప్రజలు, మనుషులు పుట్టినటువంటి శ్రీకాకుళం నేలలో ఎవరి నోటి నుంచైనా ఒక అభిమానించే డాక్టర్ అని అంటే దాని శ్రీధర్ అని చెప్తున్నందుకు, అంత గర్వంగా నన్ను చూసుకుంటున్నందుకు, నన్ను సొంత కొడుకుగా చూసుకుంటున్నందుకు శ్రీకాకుళం ప్రజలందరికీ కూడాను అందరికీ పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మీ అందరి ఆశీస్సులతో రెండు వేల రెండు శ్రీకాకుళంలో అడుగుపెట్టాను. శ్రీకాకుళంలో ఉన్నటువంటి ప్రజలు, అక్క డాక్టర్ కాబట్టి ఆమెకు తెలుసు, శ్రీకాకుళంలో ప్రజలకి ఆ రోజు మేజర్ ఆపరేషన్స్, ఎలాంటి పెద్ద ఆపరేషన్ చేయాలన్నా పొట్ట పైనుంచి కింద వరకు పెద్దగా కట్ చేసి, ఎంత చిన్న ఆపరేషన్ అయినా అంత పెద్దగా కట్ చేసి, పేషెంట్కి ఒకసారి ఆపరేషన్ అయిన తర్వాత ఇలాంటి పల్లెటూరులో కూడా పేద ప్రజలు బయటికి వెళ్ళాలంటే ఆరు మాసాలు రెస్ట్ తీసుకోకుండా బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో ప్రపంచంలోనే గొప్పదైనటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీ అన్నది శ్రీకాకుళంలో ఒక బ్యాక్వర్డ్ జిల్లాలో ఫస్ట్ టైము మీ మీ అబ్బాయిగా ఒక డాక్టర్గా, శ్రీకాకుళం డాక్టర్గా స్టార్ట్ చేశాను. ఎంతోమంది పేద ఈవెన్ రైతు కూలీలు ఆపరేషన్ చేయించుకొని మూడు రోజుల్లో వెళ్ళి మళ్ళీ తిరిగి పదిహేను రోజుల్లో వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోయేటట్టు, వాళ్ళ జీవన భృతికి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి లాప్రోస్కోపిక్ సర్జరీస్ని చాలా గర్వంగా తెలియజేస్తున్న ఫస్ట్ టైం శ్రీకాకుళంలో రెండు వేల మూడులో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత శ్రీకాకుళంలో నేను పుట్టిన తర్వాత ఇక పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. మా లక్ష్మీనారాయణ డాక్టర్ గారు కూడా చాలా వరకు నేను చెప్పినవన్నీ ఆయనకు అర్థమవుతుంది. ఈ ఊర్లో అంబులెన్స్ కూడా లేని ఫెసిలిటీ. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో రావతిపతి డాక్టర్ గారికి ఆ రోజు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆయనకే శ్రీకాకుళంలో ఈ రోజున్న కిమ్స్ హాస్పిటలే మేము ఆ రోజు ఉండి ఉండుంటే డెఫినెట్గా ఆయన బ్రతుకుండేవాళ్ళు. అలాంటి వాళ్ళు కూడా భోగాపురం రణస్థలం వెళ్ళేసరికి చనిపోగలిగారు. అప్పుడు నేను, మన గూడెం సోమేశ్వరరావు గారు, పీజే నాయుడు గారు, మెట్టమధు గారు, చెక్కా నారాయణరావు గారు, విద్యాసాగర్ గారు, జ్యోతిప్రకాష్ గారు, చింతాడు భాస్కర్ రావు గారు, ఇలా ఊర్లో ఏడుగురు డాక్టర్లు అనుకుంటూ వీళ్ళ ఊర్లో ఒక పెద్ద హాస్పిటల్ కట్టాలని చెప్పి దానికి దేవుడి దయవల్ల నాకు ఆ రోజు ఆ శక్తి ఇచ్చాడు. వాళ్ళందరినీ ఒక దగ్గర తీసుకొచ్చాను. ఫౌండర్ మెంబర్గా ఈ రోజు కూడా నా క్రెడిట్ నాకే దక్కుతుంది. నేను ఆ హాస్పిటల్ కట్టగలిగాను, సాయి శేషాద్రి హాస్పిటల్ అని. ఆ రోజు ఒక వెంటిలేటర్ ఉన్న అంబులెన్స్ను కూడా కొనగలిసి కొనగలిగాము మా గ్రూప్తో. ఆ తర్వాత కిమ్స్ హాస్పిటల్ శ్రీ బొల్లినేని భాస్కర్ రావు గారితో మాట్లాడి ఆయన తీసుకొచ్చి మన ఊర్లో అన్ని సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ని స్టార్ట్ చేసి శ్రీకాకుళం ప్రజలకు కూడా అన్ని సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అందించగలిగినటువంటి శక్తి ఉన్న ఎనిమిది మంది డాక్టర్లో నేను కూడా ఒకడిని అని చెప్పి మీ అందరిగా గర్వంగా తెలియజేస్తున్నా. ఆ తర్వాత మన ఊర్లో ఎన్నో ప్రాబ్లమ్స్, మదర్లు చనిపోవడాలు, బేబీలు పుట్టకపోవడాలు, ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ లేక పిల్లలకి తల్లిదండ్రులకి అంటే పెళ్ళైన వాళ్ళ భార్యాభర్తలకి పిల్లలు పుట్టట్లేదు అంటే ఏదో ఒక రకమైన బాధ, ఆత్మహత్యలు చేసుకోవడాలు, లేకపోతే డైవర్స్లు అయిపోవడాలు, రెండో పెళ్ళిళ్ళు చేసుకోవడాలు, లేదంటే ఎన్నో సమస్యలు నా దగ్గరికి వచ్చి చాలామంది మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అప్పుడు నాకు అర్థమైంది శ్రీకాకుళంకి టెస్ట్ ట్యూబ్ బేబీ తాలూకు అవసరం ఎంత ఉందో అని. ఈరోజు గర్వంగా చెప్తున్నా, ఒక దేవుడు లాంటి ఆలయంలో చెప్తున్నా, దేవుడు సమక్షంలో చెప్తున్నా, టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే లక్షల తాలూకా ఖర్చు, దానికి వైజాగ్ వెళ్ళాలి, చెన్నై వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి అనే రోజుల్లో శ్రీకాకుళంలో పూర్ మ్యాన్స్ ఐవీఎఫ్ అని చెప్పి ప్రజలకి అందుబాటులో లక్ష రూపాయలకే లేదా తొంభై వేలకే, మళ్ళీ దేవుడి సమక్షంగా ప్రమాణం వేసి చెప్తున్నా, కొంతమందికి ఇరవై వేలు ముప్పై వేలు, ఒకరిద్దరికైతే ఫ్రీగా కూడా ఐవీఎఫ్ చేసి పిల్లల్ని పుట్టించారు. అది కూడాను ఇక్కడ ఉన్నటువంటి మీ అందరి సహకారంతో ఇక్కడ ప్రజలందరూ నన్ను ఆ విధంగా దీవించడం వలన డబ్బుల గురించి ఏ రోజు ఆ test tube baby treatment start చేసినప్పుడు నేను ఏ రోజు డబ్బుల గురించి ఆలోచించలేదు. ప్రజలకు సర్వీస్ చేసి శ్రీకాకుళం నలుమూలలా కూడా ఎక్కడైనా బేబీ పుట్టారు అంటే అది శ్రీధర్ హాస్పిటల్లో పుట్టారు అని చెప్పి అనిపించుకునే విధంగా ఎన్ని బేబీలు పుడితే మాతృత్వం ఇచ్చామని చెప్పి ఆ దేవుడు ఆ అవకాశం నాకు ఇచ్చాడు కనుక ఐవీఎఫ్ డాక్టర్గా ఈరోజు శ్రీకాకుళంలో పేరు తెచ్చుకోగలిగాను మళ్ళీ మీ అందరి సహకారం వలన. ఆ తర్వాత ఏం చేశానంటే శ్రీకాకుళంలో ఒక మెడికవర్ హాస్పిటల్ తీసుకొచ్చాను. That is an international hospital. ప్రపంచంలో హయ్యెస్ట్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి మెడికవర్ గ్రూప్ ఎక్కువగా యూరోప్ కంట్రీస్లోనే ఉంది. లండన్లోని, ఆస్ట్రేలియా అటువైపు వేరే యూరోప్ కంట్రీస్లో, అలాంటి యూరోపియన్ కంట్రీస్లో ఉన్నటువంటి మా మెడికవర్ హాస్పిటల్స్ మన ఇండియాలో బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, ముంబై, ఢిల్లీ లాంటి మెట్రో సిటీస్లో మాత్రమే ఉంది. కానీ అదృష్టవశాత్తు అరసవల్లి సూర్యనారాయణ భగవ సూర్యనారాయణ అని ఎందుకు చెప్తున్నానంటే మెడికవర్ ఢిల్లీ హెడ్ని శ్రీకాకుళం నేను తీసుకురాగలిగాను, సూర్యనారాయణ స్వామిని దర్శనం చేయించుకోగలిగాను. గుడి నుంచి వచ్చిన వెంటనే సార్ ఒక డాక్టర్గా మీకు నా కోరిక ఒకటి ఉంది, మీరు మా ఊరికి మీరు ఎందుకు మీ బ్రాంచ్ తేకూడదని అడిగాను. మీరు నమ్మండి, మళ్ళీ దేవుడి సమక్షంలో చెప్తున్నా, వెంటనే వాళ్ళు నా దీన్ని యాక్సెప్ట్ చేశారు. సరే నీకోసం శ్రీకాకుళంలో పెడుతున్నానని చెప్పి అన్నారు. అనుకోకుండా నా బిల్డింగ్ రెడీగా ఉంది, నేను వెంటనే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో మెడికవర్ ఇంటర్నేషనల్ హాస్పిటల్ శ్రీకాకుళం తీసుకొచ్చాను. ఆ తర్వాత అఫ్ కోర్స్ వాళ్ళకి చాలా బ్రాంచెస్ వచ్చాయి. అలా శ్రీకాకుళంకి ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్ తీసుకురాగలిగినటువంటి సత్తా కూడా మీ అబ్బాయి, మీ ఫ్రెండ్, మీ దానేష్ శ్రీధర్ చేయగలిగాడు ఈ ఊరులో ఈ ఊర్లో. అయితే చివరిగా ఇప్పుడు లాస్ట్ శ్రీకాకుళంలో ఈరోజు మళ్ళీ మెడికవర్ పక్కనే మళ్ళీ శ్రీధర్ ఎందుకు కట్టాడు ఇంకో హాస్పిటల్ అని మీ అందరికి కనిపించవచ్చు. ఈరోజు మీ చేతిలో ఎవరి చేతిలోనైనా ఫోన్ తీయమంటే నాకు తెలిసి వెయ్యి రూపాయల ఫోన్ ఎవడు తీయడు. అందరి చేతుల్లో ఉంది స్మార్ట్ ఫోను, లక్షల రూపాయల్లో ఉన్నట్టు నలభై యాభై వేల రూపాయలు ఉన్న ఫోన్. అంటే ప్రతి ఒక్కరి చేతిలో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది. కానీ డెలివరీలకి సజ్జ సారీ మ్యారేజెస్ చేసుకుంటున్నప్పుడు ఏ ఒక్కడు యాభై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు కళ్యాణ మండపాలు లేకుండా చేసుకోవట్లేదు. విపరీతమైనటువంటి ఫంక్షన్స్ చేస్తున్నారు. ఒక అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ చేసుకుంటుంటే లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, గొర్రెలు మేకపోతులు ఇవన్నీ వేసుకుంటూ. కానీ డెలివరీ చేయించుకోవడానికి వస్తున్నప్పుడు మాత్రం మాకు ప్రాపర్ ఫెసిలిటీస్ ఉన్న హాస్పిటల్ లేదే అని చెప్పి చాలామంది నా దగ్గర అడగడం వలన హైదరాబాద్లో రెయిన్బో కానీ, లోటస్ హాస్పిటల్స్ కానీ, లేకపోతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ మన ఇండియాలో ఏ మెట్రో సిటీస్లో ఉన్నాయో దానికి ధీటుగా శ్రీకాకుళం ప్రజలు ఏం తప్పు చేశారు, మీకు కూడా నేను కంఫర్ట్స్ ఇవ్వగలను, మీ డెలివరీ టైంలో నేను చూసుకోగలను, మీ బేబీలు పుడితే నేను చూసుకోగలను అని చెప్పి ఈరోజు ఒక హయ్యెస్ట్ స్టాండర్డ్స్, అలాగైతే మనకు స్మార్ట్ ఫోన్కు ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయో ఈ హాస్పిటల్ కూడాను అంతే కంఫర్ట్స్తో హాస్పిటల్ కట్టగలిగాను. అది కూడాను మీ అందరి తాలూకా ఆశీర్వాదంతో. చివరిగా ఈరోజు మీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రిపోర్టర్లు అందరూ ఉన్నారు కనుక మళ్ళీ చెప్తున్నా, రీసెంట్గా ఒక హాస్పిటల్ దగ్గర డెలివరీ అవ్వగానే ఇద్దరు పేషెంట్స్ చనిపోయారు. అలాగే నా హాస్పిటల్స్లో కూడా మళ్ళీ చెప్తున్నా, నా హాస్పిటల్స్లో కూడా చాలాసార్లు పేషెంట్ చనిపోతూ ఉంటారు. ఎవరు చనిపోతారు? మదర్స్ చనిపోతూ ఉంటారు. ఎందుకు చనిపోతూ ఉంటారు? డెలివరీ టైంలో వచ్చే సమస్యలతో చనిపోతుంటారు. ఆ సమస్యల్ని మళ్ళీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా, మోస్ట్ డేంజరస్ ఏదైనా ఉంది, ఊహించనిది ఏదైనా ఉంది, యాక్సిడెంట్ జరగచ్చు, బ్రెయిన్ ఇంజరీస్ జరగచ్చు, కాళ్ళు చేతులు పగిలిపోవచ్చు, విరిగిపోవచ్చు, గుండె హార్ట్ అటాక్లు రావచ్చు. కానీ ప్రెగ్నెంట్ అమ్మాయి నీట్గా నవ్వుతూ మాట్లాడుతూ సంతోషంగా ఉంటున్న అమ్మాయిలు సడన్గా చనిపోతూ ఉంటారు నిమిషాల్లో నిమిషాల్లో మన కంటి ఎదురుగానే. దాన్నే ఎంబోలిజం అంటుంటారు. ఎందుకు మదర్ తాలూకు ఉమ్ము నీరు తల్లిలోకి వెళ్ళిపోతాయో, ఎలాంటి పరిస్థితుల్లో వెళ్తాయో, ఎలాంటి హై రిస్క్లో వెళ్తాయో ఏమీ ఉండదు. నవ్వుకుంటూ మాట్లాడుతూ షుగర్లు బీపీలు ఏమీ ఉండవు. పేషెంట్లు హాస్పిటల్కి వస్తూ ఉంటారు, సడన్గా కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి ప్రపంచం మొత్తం మీద కూడా జరుగుతూ ఉంటాయి, వేలల్లో ఒక కేసులు జరుగుతూ ఉంటాయి. సో శ్రీకాకుళంలో ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఆబ్స్టెట్రిక్ ఐసీయూ అంటారు. అంటే ప్రెగ్నెంట్ అమ్మాయిలు డెలివరీ అయినప్పటి నుంచి డెలివరీ అయిపోయిన తర్వాత కూడా ఇంటెన్సివ్ కేర్ యూనిట్. ఎందుకంటే మేమందరం కూడాను ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా అన్నారు ఒక మాట, ఇన్ని ఇన్ని హాస్పిటల్స్ పెట్టావు కదా రెండు వేల రెండు నుంచి, ఈ హాస్పిటల్స్ చూసిన తర్వాత నీకు ఇంత నాలెడ్జ్ వచ్చి ఒక్కొక్కటి ఇంప్రూవ్ అవుతూ వచ్చావు అంటే నిజంగా చెప్తున్నా, అన్ని కష్టాలు చూసి, పేషెంట్లు పడుతున్న బాధలు చూసి, ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్గా, ఒక ఐవీఎఫ్ డాక్టర్గా స్త్రీల వైద్యానికి ఎన్ని మెరుగులు కావాలి, ఇంటర్నేషనల్ సిటీస్లో ఉన్నటువంటి కంఫర్ట్స్ అన్నీ మన ఊర్లో మనం ఎందుకు పెట్టుకోకూడదు అనే ఆలోచనతో కట్టిన హాస్పిటలే ఈ శ్రీధర్ హాస్పిటల్. సో ఈ హాస్పిటల్కి వచ్చి నన్ను అందరూ దీవించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా తమ్ముడు శంకర్ గారు నా కోసం వైజాగ్ నుంచి రాత్రి రాత్రి కూడా వచ్చేసి ఈరోజు మార్నింగ్ నా దగ్గరికి వచ్చినందుకు నాకున్న అతి గొప్పతనం మళ్ళీ మీడియా ద్వారా చెప్తున్నా, ఈరోజు నాతో పాటు ప్రాక్టీస్ చేస్తున్న ఎంత పెద్ద గొ గొప్ప డాక్టర్లైనా అమ్మనాయుడు గారు అవ్వచ్చు, లక్ష్మీనారాయణ గారు అవ్వచ్చు, చిన్న చిన్నబాబు గారు అవ్వచ్చు, సోమేశ్వర కొంచాడు సోమేశ్వరరావు గారు అవ్వచ్చు, సీనియర్ మోస్ట్ డాక్టర్ల నుంచి జూనియర్ మోస్ట్ డాక్టర్లు అందరూ కూడా నన్ను పొగిడేది ఏంటంటే, శ్రీకాకుళంలో మెడికల్ ఫీల్డ్లో ఒక విప్లవాన్ని సృష్టించావు నువ్వు అని నన్ను అంటూ ఉంటారు.
శ్రీకాకుళంలో అత్యాధునికంగా కట్టినటువంటి దానేటి శ్రీధర్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన కష్టపడి గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని పై స్థాయికి వచ్చి అత్యున్నతమైనటువంటి ఇన్స్టిట్యూట్లో చదివినందువల్ల, ఆయన ఢిల్లీ లాంటి ఢిల్లీలో ఎయిమ్స్లో చదివినందువల్ల ఆయనకున్న నాలెడ్జ్తో మళ్ళీ మన సొంత ప్లేస్కి రావాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చి ఆ అత్యాధునికమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి హాస్పిటల్స్కి నాంది పలికి ఈరోజు ఈరోజు కూడా ఇది కూడా ఒక పెద్ద హైయెస్ట్ లెవెల్ అత్యాధునికమైనటువంటి ఫెసిలిటీస్తో ఇక్కడ కూడా ఏంటి ఏంటి అవసరం, పిల్లలు ప్లే ఫీల్డ్ నుండి బే బ్రెస్ట్ ఫీడింగ్ దగ్గర నుండి అన్ని విషయాల్లో కూడా ప పరిగణలో తీసుకొని ఈరోజు ఇది కట్టడం మన జిల్లాకి ఇది ఒక పెద్ద ఆస్తి. ముఖ్యంగా శ్రీకాకుళం పట్టణం కానీ ఇది ఇక్కడికి ఒరిస్సా వాళ్ళు, ఈ ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతం వాళ్ళు కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని కూడా డెవలప్ అయ్యే అవకాశాలు దీనివల్ల ఉన్నాయి కనుక సో మరొకసారి శ్రీధర్ గారికి నేను హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ, మీరు ఇంకా మరిన్ని ఇంకా పైకి వెళ్ళి మరిన్ని సెంటర్స్ను ఓపెన్ చేయాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీరు విన్నారు. ఒక సామాన్యమైన కుటుంబంలో మారుమూల పల్లెటూరులో రాజపురం అనే గ్రామంలో పె పుట్టి అంచెలంచెలుగా వారు ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకుని ఏ విధంగా ఎదిగి పైకొచ్చారు అన్నది మీరంతా విన్నారు. శ్రీకాకుళం జిల్లాలోనే వైద్య రంగంలో వాస్తవంగా ఒక సహచర వైద్యురాలుగా నేను చెప్తున్నా చెప్తా ఉన్నాను. వైద్య రంగంలో విప్లవాలు సృష్టించిన డాక్టర్ ఎవరైనా ఉన్నారు అంటే మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో డాక్టర్ దానేటి శ్రీధర్ గారు. ఒక లాప్రోస్కోపిక్ సర్జన్గా, ఒక స్త్రీ వైద్య నిపుణులుగా, ముఖ్యంగా ఐవీఎఫ్ స్పెషలిస్ట్గా టెస్ట్ ట్యూబ్ బేబీ అనే మాట శ్రీకాకుళం జిల్లాలో ఉన్న పాతిక లక్షల మంది ప్రజానీకంతో వారి నోటి వెంబడి టెస్ట్ ట్యూబ్ బేబీ అనే మాటను ఇంట్రడ్యూస్ చేసింది తమ్ముడు దానేటి శ్రీధర్. ఇది శ్రీకాకుళం జిల్లాకే పరిమితం అవ్వలేదు. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో మెడికవర్ హాస్పిటల్ ఉంది అంటే శ్రీకాకుళం జిల్లాకి ప్రపంచ స్థాయి గుర్తింపును తెచ్చింది వైద్య రంగంలో డాక్టర్ దానేటి శ్రీధర్. సహచర వైద్యురాలుగా నేను చెప్తా ఉన్నాను. ఇదే కాదు, ప్రధానంగా ఆయనతో ఉన్న నాకు సహచర్యంలో ఆయన మంచి మనసు. ఇప్పుడే ఒకటి చెప్పారు, ఈ బుక్ చదివితే అందరూ ఆనందంగా ఉంటే మన లైఫ్ స్పాన్ పెరుగుతుంది. ఆయన ఆలోచన సరళి ఏ విధంగా ఉంది ఉంటుంది అంటే అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ బాగుపడాలి, అందులో నేను ఉండాలి, అంతేగాని ఎదుటివాడు కన్నీటి కార్చి ఆ కన్నీటిని నేను ఎంజాయ్ చేస్తాననే మనసు తమ్ముడు శ్రీధర్కి లేదు. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, ఆ జీసస్ ఆశీస్సులు, ఆ అల్లా ఆశీస్సులు తమ్ముడు శ్రీధర్ మీద ఉంటాయని, ఇంకా మరెన్నో ఇటువంటి వైద్య రంగంలో ఇటువంటి విప్లవాలు భవిష్యత్తులో ఆయన సృష్టిస్తారని ఒక సంపూర్ణమైన నమ్మకంతో once again I'm congratulating doctor Sridhar గారు. I wish you all the best.